Hi friends, welcome back to channel Himasailaja home tips and vlogs. Friends, ఈ వ్లాగ్ వచ్చేసండి నిన్నటిదనమాట, అంటే వెనస్డే రోజుది. వెనస్డే రోజు మా పాప బర్త్డే అనమాట. నేనైతే మార్నింగ్ అయితే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ సాంబార్ చట్నీ అయితే చేశాను. సో తినేసి మ్యాక్సిమం లెవెన్ నుంచి అయితే స్టార్ట్ చేశాను ఈ వ్లాగ్ వచ్చేసి. సో ఇక మార్నింగ్ సెషన్ టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇక మా పాప బర్త్డే కదా అని చెప్పేసి యాక్చువల్గా నేను చాలా ప్లాన్ చేసుకున్నాను, బట్ నాకైతే పీరియడ్స్ వచ్చాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఇక పూజ అయితే స్కిప్ చేసేసాను. అండ్ ఇక మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారనమాట. సో మా పిల్లల బర్త్డేకి చింటూకి లాస్ట్ ఇయర్కి అయితే ఇక్కడ ఉండరు. ఇక మధ్యాహ్నం కోసం అని చెప్పేసి నేను కాకరకాయ అయితే వేయించుతూ ఉన్నాను. అండ్ ఇక్కడ చూసారా, మా పాపనైతే మార్నింగ్ డ్రెస్ అయితే ఇలా చేశాను అనమాట. జ్యువెలరీ అంతా కూడా చాలా నీట్గా రెడీ చేసేసుకొని స్కూల్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాను అనమాట. సో చాక్లెట్స్ పంచుతాను అంటే ఇంకా అక్కడ నుంచి వాళ్ళ జేజీ వాళ్ళ జే నాన్న ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీస్ ఆశీర్వాదం తీసుకొని ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, ఫుల్ వర్షం ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించలేదు. ఇంకా ఇంకా పాపను ఒక్కటి తీసుకొని వెళ్ళి చాక్లెట్స్ ఇప్పించేసి వచ్చేసాను అనమాట. ఇంకా వస్తూ వస్తూ కేక్ కూడా తీసుకొని వచ్చాను. ఇంకా మా పాప అయితే నాకు బాగా చాలా క్యూట్ అనిపించింది, అందుకే గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఇలా వీడియో అయితే తీసుకున్నాను. తర్వాత ఇంటికి వెళ్ళేలోపు వాళ్ళ పిన్ని గిఫ్ట్స్ పంపించింది అనమాట. ఒక గిఫ్ట్ అయితే వచ్చింది, చాలా బాగుంది, తనకు అన్నీ యూజ్ అయ్యేవే పంపించింది అనమాట. సో మా ముగ్గురు పిల్లలు అయితే చాలా ఎక్సైట్మెంట్ తోటి ఓపెన్ చేసి అన్నీ చూసుకుంటూ ఉన్నారు. అన్నీ కూడా స్కూల్కి యూజ్ అవుతాయి, water bottle, sketches, pens, boxes, pouches అన్నీ. సో అంతా ఓపెన్ చేస్తూ ఉన్నారు, రావట్లేదు. సో ఒక్కొక్కటి తీస్తూ ఉందన్నమాట. ఇంకా మా బిట్టు బాబు అయితే కాసేపు ఏడ్చాడు, అన్నీ అక్కకేనా అది ఇది అనేసి. ఇక నెక్స్ట్ వాళ్ళ పిన్ని వీడియో కాల్ చేసి అయితే చూపిస్తూ చూస్తూ ఉండిందనమాట. అప్పుడు బిట్టు బాబుకి నీ బర్త్డేకి నీకు తీసిస్తాలే బిట్టు అని చెప్పింది అనమాట. సో ఇలా ఒక బాక్స్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పౌచ్ అనమాట. మొత్తం యూనికార్న్ థీమ్తో అయితే తీసుకుంది మా సిస్టరు. సో ఆన్లైన్లో బుక్ చేసేసింది అనమాట. కరెక్ట్గా తన బర్త్డే రోజు వచ్చాయి. దీనికంటే ముందే ఒక టూ పార్సల్స్ అయితే వచ్చాయి. సో ఇంకా అవి చూపిస్తే ఇంకా వెయిట్ చేస్తారు అనేసి ఇది ఒకటైతే నేను అదే పాపని ఇంటికి తీసుకొని వెళ్ళేలోపు అయితే వచ్చింది. ఇంకా అప్పుడు మా పాప ఓపెన్ చేసింది అనమాట. సో ఇది వచ్చేసి sharpener and pencils, pen pencils, colours colours pens ఉంటాయి కదా అది, and scissor, erasers, sketches, stickers, bracelet, comb, hair band, and next వచ్చేసి ఒక చిన్న క్లిప్. క్లిప్ వచ్చేసి ఈవినింగ్ అయితే పెట్టాను. సో ఇలా అన్ని ఐటమ్స్ అన్నీ పంపించింది అనమాట. సో ఇదే అనమాట క్లిప్. ఇంకా ఇది వచ్చేసి స్కెచెస్. సో ప్రతిదీ కూడా ఒక థీమ్తో అయితే పంపించింది అనమాట. ఫ్యాన్ అయితే చాలా బాగుంది, దానికి ఛార్జర్ వైర్ కూడా ఇచ్చారనమాట. ఇంకా మా చింటూ బాబు అయితే అస్సలు ఏం చాలా హ్యాపీ ఫీల్ అవుతాడండి. మా చింటూ బాబు అయితే అస్సలు బాధపడ్డాడు. ఫోర్టీన్త్ ఆయన బర్త్డే అనమాట. కానీ మా పాప తీసుకుంది అనేసి కానీ మా పిన్ని అక్కకే పంపించింది కానీ ఏం ఫీల్ అవ్వడు. మా బిట్టు బాబు మాత్రం అప్పటికే ఏడ్ చేశాడు. సో ఇవన్నీ అయితే పంపించింది. ఇంకా టూ గిఫ్ట్స్ ఉన్నాయి, అవి కేక్ కటింగ్ అయిపోయినాక ఓపెన్ చేపిద్దాంలే అని చెప్పేసి అయితే చేయించలేదు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ ఇందా చెప్పాను కదా, కాకరకాయ వేయించుతూ ఉన్నానని చెప్పేసి. సో కాకరకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పొద్దున చేసిన ఇడ్లీ, సాంబార్, చట్నీ, అలాగే ఇడ్లీ పిండి అవన్నీ కూడా అన్నీ క్లీన్ చేసేసి బౌల్స్ అన్నీ అయితే సింక్లో వేసేస్తున్నాను. చాలా అంట్లయితే పడ్డాయి. కొంచెం అమ్మ నాన్న కూడా ఉన్నారు కదా, కొంచెం హెవీగానే వంటకి గిన్నెలు బాగా పడుతున్నాయి అన్నమాట. సో ఏ పూటకి ఆ పూటైతే వాష్ చేసేస్తున్నాను. అండ్ కొన్ని అయితే మా అమ్మ కూడా కడిగేస్తూ ఉంది. అండ్ నాకు కూడా కొంచెం లిటిల్ బిట్ పీరియడ్స్ అంటే నాకు కొంచెం బాగా సఫర్ అవుతాను నేను. సో ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకొని చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసినట్లయితే ఇడ్లీ పిండి అనేది కొంచెం మిగిలిందనమాట. సో అదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం కిచెన్లో అన్ని గిన్నెలన్నీ కూడా ఖాళీ చేసేసి సింక్లో అయితే వేసాను వాష్ చేద్దామనేసి. ఇంకా కాకరకాయ మాడిపోతుందేమో అని చెప్పేసి చూస్తూ ఇక ఫ్రై అనేది అటు ఇటు కదుపుతూ ఉన్నాను. ఇంకా ఈలోపు మా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేను అంట్లు తోముకుంటూ మా అమ్మని అయితే పిలిచాను, అమ్మ వచ్చి కొంచెం ఇవి చూస్తూ ఉండి మాడిపోతుందేమో అనేసి. ఇంకో సైడ్ ఏమో రైస్కి అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇక వేడి వేడిగా పొద్దున సాంబార్ చేశాను కదా, ఆ సాంబార్ ఉంది. ఇంకా అన్నం అనేది వేడివేడిగా తింటారు, అలాగే కాకరకాయ ఫ్రై అనేది ఉంటుంది అనేసి ఇంకా రైస్ అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా మా బిట్టు బాబు చూడండి ఎలా తిరుగుతున్నాడో. స్కూలు ఆ ఒక్కరోజు పంపించలేదు నేను, ఇంకెందుకులే ఫుల్ వర్షం పడుతుంది అనమాట. సో అందుకైతే నేను పంపించలేదు. ఇంక ఇంట్లో ఉన్నారు, ఫుల్ అల్లరి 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 చేస్తూ ఉన్నారనమాట. ఇల్లు ఇల్లానే ఉంచలేదనమాట. ఇంకా ఏదో పప్పర్ మిఠాయిల ప్యాకెట్ తీసుకొచ్చి ఇది నాకేనా, తినన్నా వద్దా చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. సో చెప్పాను కదా ఫ్రై అనేది కొంచెం మాడుతుంది అనేసి మా అమ్మని అయితే పిలుస్తూ ఉన్నాను, కొంచెం వచ్చి అది కలుపుతూ అమ్మ అనేసి. ఎందుకంటే నేను చేతులంతా సబ్బు ఉంది అంట్లు తోముతూ ఉన్నాను అనమాట. అందువల్ల ఇంకా మా అమ్మ అయితే వచ్చి పడుకొని ఉంది పాపం, లేచి వచ్చి అదంతా ఫ్రై అనేది వేయించుతూ ఉందన్నమాట. సో ఆఫ్టర్నూన్కి ఇంకా లంచ్ కోసము సాంబారు, కాకరకాయ fry and white rice. So ఆ రోజుకి నాకు థర్డ్ డే అనమాట. కొంచెం పీరియడ్స్ అంటే నాకు నిజంగా చాలా డల్ అయిపోతాను నేను, అంత యాక్టివ్గా ఉండలేను అనమాట. ఇంకా ఏంటంటే ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా, కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంకా అన్నీ చేసుకుంటున్నాను. లేకుంటే నార్మల్గా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నాయి, ఇంకా రెస్ట్ తీసుకుంటుంటేనే ఇంట్లోనే ఉన్నారు పిల్లలు కూడా. సో కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది, రైస్ కూడా అయిపోవచ్చేసింది, గిన్నెలన్నీ కూడా తోమేశాను. ఇంక ఇక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు మా పిల్లలు. ఇక మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక త్రీ నుంచి అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. కసులన్నీ చిమ్మేసి నీట్గా ఎక్కడక్కడ అన్నీ ఎత్తి పెట్టేసి డెకరేషను అవన్నీ, పిల్లలకి స్నానాలు చేయించడము. సో ఇక ఈవినింగ్ సెలబ్రేషన్స్ కోసం అయితే మొత్తం హౌస్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. మా చింటూ పాప మంచి నిద్రపోయి లేచాడు. యాక్చువల్గా మధ్యాహ్నం లంచ్ చేసి అందరము అయితే మంచిగా నిద్రపోయినాం అనమాట త్రీ థర్టీ త్రీ వరకు. ఇంకా లేయగానే ఇంకా మొత్తం నీట్గా అంత కసువులన్నీ చిమ్మేసి ఇంకా ఎక్కడక్కడ ఎత్తి పెట్టేసుకున్నాను. ఇంకా మా పాప కూడా అప్పుడే నిద్ర లేచి అయితే వచ్చింది, డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుంది అనమాట. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ వాళ్ళ డాడీ అయితే ఉండరండి, కరెక్ట్గా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి డ్యూటీకి వెళ్తారనమాట. సో ఇంకా వాళ్ళ డాడీ అయితే లాస్ట్ ఇయర్ బర్త్డేకి కానివ్వండి, అలాగే మా చింటూ బాబు బర్త్డేకి అయితే ఉండరు. లాస్ట్ ఇయర్ సెవెంత్ ఆగస్ట్ సెవెంత్, ఇక మా చింటూ బాబుది వచ్చేసి ఆగస్ట్ ఫోర్టీన్త్ అనమాట. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇంకా ఇండిపెండెన్స్ డే కదా, సో వాళ్ళ సెలబ్రేషన్స్కి అయితే వాళ్ళకి డ్యూటీ అయితే వేశారు అనమాట. సో అందుకనేసి ఇంకా మా పిల్లలు అయితే ఫిక్స్ అయిపోయారు మా డాడీ ఉండరు అనేసి. నేనైతే గిన్నెలు అయితే వంట చేస్తూనే కడిగేసాను కదా, కొన్ని తిన్న ప్లేట్స్ వరకు ఉన్నాయన్నమాట. సో అవి కూడా వాష్ చేసేసి ఇంక ఇక్కడ చూసారా బెలూన్స్, నా క్రియేటివిటీ అనమాట, ఎలా చేయాలి ఎలా చేయాలి అనేసి. నార్మల్గా డెకరేటర్స్ చేస్తారు కదా, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను అనమాట వాళ్ళు చేసేటప్పుడు. ఒకసారి నేను యూట్యూబ్లో చూసి ట్రై చేశాను కానీ నాకు రాలేదు ఇంతకుముందు ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్. బట్ ఎప్పుడైనా లైవ్లో చూస్తుంటాను కదా, అవి చూసి కొంచెం కాపీ కొట్టాను అనమాట. ఫస్ట్ అయితే ఫోర్ బెలూన్స్ అన్నీ జాయిన్ చేసేసుకొని స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ థ్రెడ్ అనేది కింద నుంచి పై వరకు లైన్గా అటు ఇటు ఇటు అటు క్రాస్గా అనమాట, క్రాస్గా తిప్పేసుకుంటూ ఇలా అయితే డెకరేషన్ అయితే చేసేసాను. అండ్ నాకు మొత్తం ఈ డెకరేషన్కి మ్యాక్సిమం అంటే two two hundred and twenty అంతకు మించి ఎక్కువ అయితే అవ్వలేదు. ఇక పాప డ్రెస్ వచ్చేసి నేను పద్మావతి ఫ్యాషన్ డిజైనర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఆర్డర్ చేశాను. ఇక కేక్ వచ్చేసి కూల్ కేక్ అనమాట, చాక్లెట్ ఫ్లేవరు. అది మ్యాక్సిమం అంటే నాకు ఎయిట్ హండ్రెడ్ అండ్ చేంజ్ పడింది. ఇక పిల్లల డ్రెస్సెస్ ఉన్నాయి కదా, చింటూవి బిట్టువి, ఇవి వచ్చేసి చింటూ బాబుది వచ్చేసి just four hundred. Same dress Bittu బాబుకి నేను ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టి ట్రెండ్స్లో తీసుకున్నాను. బట్ చింటూ బాబుది వచ్చేసి ఏజియోలో తీసుకుని ఇద్దరికి సేమ్ ఉంటుందని చెప్పేసి ఇలా ప్లాన్ చేశాను. అండ్ నాకు పాపకి వచ్చేసి పద్మావతి ఫ్యాషన్ డిజైనర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే మదర్ అండ్ డాటర్ కాంబోలో అయితే ఆర్డర్ ఇచ్చాను. ఇంక ఇక్కడ చూసారా మా అమ్మ మా నాన్న ఇక బిట్టు చింటూ వాళ్ళందరినీ నిలబెట్టి కేక్ కట్ చేయించమని చెప్పాను అనమాట. సో ఫైనల్గా పాప కేక్ కటింగ్ అయితే అయింది. ఇక్కడ ఏంటంటే నాకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచిగా నేను ప్లాన్ చేసుకున్నాను. జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్లో mother and daughter combo dresses, thousand రూపీస్లో కేక్, డెకరేషన్ అయితే ఇంకా చీప్ అండ్ బెస్ట్ అనమాట. ఇంకా పిల్లలిద్దరికి కూడా డ్రెస్సెస్ మొత్తం బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే అయిపోయింది. ఇక మా పిల్లల ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకున్నారనమాట. సో ఫ్రెండ్స్ అందరూ అక్కడ బెడ్ ఉంటే దాని మీద కూర్చొని ఉన్నారనమాట. సో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలందరినీ కూడా పాప దగ్గర నిల్చోపెట్టి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. మా చింటూ బాబు అయితే ఏదో ఒక తుంటరి పని చేస్తూ ఉంటాడు. బిట్టు బాబు తినిపించాడు చూసారు ఎంత క్యూట్గా తినిపించాడు. ఇంకా అమ్మేమో పిల్లలు వచ్చారు కదా, సో వాళ్ళందరికీ మిక్చర్ అవన్నీ పెట్టడానికైతే అన్నీ తీసుకొస్తుంది అనమాట. అండ్ వాళ్ళ డాడీ అయితే లేరు పాపం, ఇంకా వాళ్ళ డాడీతో video call and normal call అని మాట్లాడేశారు. అండ్ మా చెల్లెలు వాళ్ళందరూ కూడా వీడియో కాల్ చేశారు. వీళ్ళందరూ మా పిల్లల ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళందరూ కూడా ఉండి ఒక చిన్న పాట అనమాట, హ్యాపీ బర్త్డే పాట పాడారు. ఇంకా వాళ్ళకి కూడా గిఫ్ట్స్ అయితే తెచ్చారు. కొంతమంది స్కెచెస్, పెన్సిల్స్ ఇలా పిల్లలకి యూజ్ అయ్యేవి ఏవైతే ఉంటే అవి పంపించారనమాట. ఇంకా మా చెల్లెళ్ళు టూ గిఫ్ట్స్ ఆల్రెడీ పంపించిందని చెప్పాను కదా, అవి ఇప్పుడు ఓపెన్ చేయించాను అనమాట. అందులో ఒకటి ఓపెన్ చేసేసింది. అందులో ఏమున్నాయి అంటే ఒకటి యూనికార్న్ హ్యాండ్ బ్యాగ్ అండ్ ఇంకోటి వచ్చేసి unicorn lipstick and unicorn spray అనమాట. చాలా క్యూట్ ఉన్నాయన్నమాట అవి. మా చెల్లెలు ఏంటంటే ఇలాంటివి బాగా చూస్తూ ఉంటుంది. సో తనకి బాగా నచ్చుతాయి అని చెప్పేసి ఇలా అయితే పెట్టిందనమాట. సో ఇది వచ్చేసి యూనికార్న్ హ్యాండ్ బ్యాగ్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లిప్స్టిక్, ఇది తను క్యూట్గా ఉంది కదా. సో ఇంకా నెక్స్ట్ ఇంకొకటి అనమాట ఇది. ఇది వచ్చేసి హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉండాలన్నమాట. సో అన్ని పార్ట్స్ పార్ట్స్గా ఉంటుంది. అలాగే నేను ఓపెన్ చేసి చూశాను. ఇక తనకైతే బర్త్డే రోజే ఇవ్వు అని చెప్పింది మా మా చెల్లెలు. సో అందుకని చెప్పేసి తన బర్త్డే రోజే ఇచ్చాను. మొత్తం వాళ్ళ పిన్ని తనకు కావాల్సినవి అన్నీ పంపించిందండి. ఫైనల్గా సర్ప్రైజ్ ఇచ్చింది. మా మా పాప అయితే ఫుల్ హ్యాపీ. ఇక అండ్ మా డ్రెస్సెస్ వచ్చేసి పద్మావతి ఫ్యాషన్ డిజైనర్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఆర్డర్ చేసాము. జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్కి mother and daughter combo, cloth, lining, stitching A to Z మొత్తము మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడింది ఒక్కొక్కటి. So mother and daughter combo three thousand. కింద డిస్క్రిప్షన్లో అయితే నేను వాళ్ళ లింక్స్ ఇస్తాను, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా తను కేక్ అండ్ చాక్లెట్ మిక్చర్ అయితే పెట్టించింది. అండ్ వాళ్ళు కూడా గిఫ్ట్స్ తీసుకొచ్చారు, అవి ఇస్తూ ఉన్నారనమాట. ఇంకా మా డాడీ అయితే వడ బజ్జీ అయితే తీసుకొచ్చారు ఈవినింగ్. సో అవి తింటూ ఉన్నారు పిల్లలు. ఇక నైట్ డిన్నర్ కోసం వచ్చేసి చికెన్ బిర్యానీ అనమాట. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ చిన్న కొడుకు కూడా వచ్చాడు, అంటే నాకు తమ్ముడు అవుతాడు. సో ఇంకా అందరం కూడా నైట్ డిన్నర్ వచ్చేసి చికెన్ బిర్యానీ తిన్నాము అనమాట. సో ఫైనల్గా అందరికీ వడ్డిచ్చేసి అందరూ తిన్న తర్వాత నేను డ్రెస్ చేంజ్ చేసుకొని ప్రశాంతంగా ఒక గ్లాస్లో థమ్స్అప్ అండ్ ఒక ప్లేట్లో బిర్యానీ పెట్టుకొని మా అమ్మతో మాటలు చెప్తూ తింటూ ఉన్నాను. మా బిట్టు బాబు కూడా మాకు మాటలు చెప్తూ ఉన్నాడు. అండ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. మా పాపని చాలా మంచిగా బ్లెస్ చేశారు, మంచిగా విష్ చేశారు. విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks. And ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ ఇంకా సూపర్ ఉంటుంది. సో ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.